తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి వెంకట్రాములు.
సోదరులారా, పెద్దలు మాట్లాడేది ఇందామని వచ్చింది. సంఘం తరఫున అయినప్పుడు ఏదైతే రంగరాజన్ పైన జరిగినటువంటి దాడిని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖండిస్తుంది. అట్లానే రామరాజ్యం స్థాపన అన్నప్పుడే స్థాపనలోనే వాళ్ళు ఈ రాజ్యాలు ఎట్లుండాలి అనేటటువంటిది చెప్పకనే చెప్తున్నారు. సైన్యం ఉండాలి, అట్లానే బాగా భూములు ఉండాలి, భూమి కేంద్రీకృతం కావాలి, సైన్యం కేంద్రీకృతం కావాలి, దాడులు జరగాలి, దౌర్జన్యాలు జరగాలి అన్నప్పుడు రామరాజ్యం అనేటటువంటిది రాజ్యాంగానికి పూర్తిగా వ్యతిరేకమైనటువంటిది. రాజ్యాంగం చెప్తున్నటువంటిది ఈనాడు సమానత్వం, స్వేచ్ఛ, ప్రజలందరూ కూడా సమానత్వంగా జీవించాలి, ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ పోవాలి, సంపద పేద వర్గాలకు రావాలి అనేటటువంటిది ఈనాడు రాజ్యాంగం చెప్తుంది. ఆ రాజ్యాంగానికి భిన్నమైనటువంటిది రామరాజ్యం అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి రాజ్యాలని ఏవైనా ఏ రూపంలో వచ్చినా వాటిని ప్రజాస్వామిక వాదులందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామిక వాదులందరం కూడా కలిసి ఈ రాజ్యాలపైన ఉద్యమాలు నడపాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదో రూపంలో వస్తున్నటువంటి ల్యాండ్స్ని అది కేంద్రీకృతం చేయాలి భూములని అనేటటువంటిది కూడా ఉంది. రాజ్యాన్ని కూడా మొత్తం సంస్థాగతం చేసుకోవాలనేటటువంటిది ఉంది. కాబట్టి ఈ దాన్ని ముమ్మాటికి ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు వీటిపైన కూడా ప్రతిఘటించాలి, ఉద్యమాలు నడపాలి. ఆ ప్రయాణంలో అందరం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో మరింత ఎటువంటివి మరీ ముందుకు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి చైతన్యయుతమైనటువంటి సమాజం ఖచ్చితంగా స్పందిస్తూ ఈ పోరాటాలను ముందుకు తీసుకెళ్ళాలి. కేవీపీఎస్ పెట్టిన తీర్మానాన్ని రేపు జరిగేటటువంటి కార్యాచరణలో అంతర్భాగంగా వ్యవసాయ కార్మిక సంఘం ఉంటుందని తెలియజేస్తూ నమస్కారం.
వెంకట్రాములు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు.